అందరికీ praise Lord. November twenty sixth ఈరోజు దేవుని వాగ్దానము. మేలు చేయ నుద్దేశించుచున్నాను గనుక భయపడకుము. జెకర్యా ఎనిమిదవ అధ్యాయం పదిహేనో వచనము. దేవుడు నీ జీవితంలో మేలు చేయాలంటే నీవు చేయవలసినది ఒకటి ఉంది. మీరు ప్రతివానితో సత్యమే మాట్లాడాలి, అందరితో సమాధానకరంగా ఉండాలి. నీవు అలాగుండినట్లయితే నీ జీవితంలో తప్పకుండా దేవుడు మేలు చేస్తాడు. దేవుడు మేలు చేస్తుంటే ఆపడం ఎవరి వలన కాదు. గనుక నీవు సత్యమును అనుసరించి నీవు అందరితో సమాధానకరంగా జీవించు. ఎందుకంటే నీవు సేవించే దేవుడు సత్యమై ఉన్నాడు. నీవు సేవించే దేవుడు సమాధానకర్త అయి ఉన్నాడు. నీవు కూడా ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నప్పుడు దేవుడు నీతోనే ఉండి నిన్ను దీవెనగా, బహుతరాలకు ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.